ఏదన్నా ఉంటే చెప్పండి, మేము చేస్తున్నాం. ఇవాళ నలభై ఎకరాలు ఎండోమెంట్ ల్యాండ్ని తీసుకున్నది ఎవరి సొంతానికి తీసుకున్నారా? వెల్లంపల్లి సీను అవినాష్. ఇవాళ ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడానికి ఎండోమెంట్ దగ్గర నుంచి డబ్బులు చెల్లించి తీసుకున్నాం. మీకు తెలుసో లేదో, ఏ ప్రభుత్వ భూమి అయినా సరే, ఎండోమెంట్ అయినా, వక్ఫ్ అయినా, లేకపోతే అసైన్ ల్యాండ్ అయినా, ఏదైనా ప్రజా అవసరాలకు ఉపయోగించుకోవచ్చు. మీలాగా ఆక్రమించుకుంటానికో మీలాగా దోసుకుంటానికో కాదు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండోమెంట్ ల్యాండ్స్ అన్ని దోసుకున్నారు మీరు. వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ దోసుకున్నారు, అటవీ భూములు దోసుకున్నారు, ప్రైవేట్ భూములు దోసుకున్నారు, చివరికి చెరువులు కూడా దోసుకున్నారు, చివరికి కబ్రస్థాన్లు కూడా దోసుకున్నారు. ఇవాళ దోసుకోవటం దాచుకోవటం వైసీపీకి పేటెంట్. ఇవాళ తెలుగుదేశం డిఎన్ఏ ఏంటంటే ప్రజా అవసరాల కోసం మాత్రమే మేము వాడతాం తప్ప ఏ రకమైనటువంటి ఎవరికి ఇబ్బందికరంగా పరిస్థితి రానివ్వం. ఇవాళ ప్రభుత్వ పర్యవేక్షణలో జరుగుతూ ఉంది. ఈరోజు ఎంపీ గారి మీద ఒక అబండాలు వేయాలి, ఎంపీ గారిని అపాస్పాలు చేయాలనేటువంటి మీ ప్రయత్నం అనేది ఎవడు ప్రజలు హర్షించట్లా. వాళ్ళ ఏనుగు పోతుంటే కుక్కలు మురుగుతూ ఉంటాయి, అవి మేము పట్టించుకోం. వాళ్ళు ఏం అడుగుతున్నాను, ఎంపీ గారు దండుకోవటానికే అంటున్నారు. ఎంపీ గారికి డబ్బుతో పాటు మనీతో పాటు మనసు కూడా ఉందని మీరు తెలుసుకోవాలి. రాజకీయాల్లోకి వచ్చేట ఒకటే మాట అన్నారు, నేను కొత్తగా రాజకీయాల్లోకి వస్తా ఉన్నాను, నేనేదో డబ్బులు ఖర్చు పెట్టి నేను ఎంపీ కావాలని నేను అనుకోవటం లేదు, ప్రజల మనసులు గెలిచి రావాలని అనుకున్నాడు. ఇవాళ ఆయన రాజకీయాల్లోకి రావడంతో మీరు అన్నా క్యాంటీన్లు ఆపేస్తే పేదవాడి ఆకలిని తీర్చలేనటువంటి మీకు సొంత డబ్బులతోటి పేదవాడి ఆకలి తీర్చిన వ్యక్తి కేశినేని చిన్ని గారు. ఎంతో మంది కిడ్నీ బాధితులకు తన సొంత డబ్బులు ఇచ్చి వాళ్ళు బాగు చేపించింది కేశినేని చిన్ని గారు. ఇవాళ ఎంతోమంది హాస్పిటల్లో ఉంటే వాళ్ళకి బిల్లులు కట్టింది కేశినేని చిన్ని గారు. అయ్యా మా బిడ్డలు చదువుకుంటానికి ఫీజులు లేవంటే ఆ ఫీజులు కట్టింది కేశినేని చిన్ని గారు. ఈ రకంగా ప్రజాసేవలో నిమగ్నమై ప్రజల మనసులు గెలిచి గత చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా రెండు లక్షల ఎనభై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిపేసి గెలిచింది కేశినేని చిన్ని గారు. అవినాష్, నువ్వు యాభై వేలతో ఓడిపోయావు, ఎల్లంపల్లి సీన్ డెబ్బై వేలతో ఓడిపోయావు. అంటే ప్రజలు తిరస్కరించినటువంటి మీరు ఇవాళ ప్రజా ఆమోగ్యకరమైనటువంటి నాయకుడిని పట్టుకొని మీరు మాట్లాడటం అంటే మీకు మతి స్థిమితం పోయింది. ఇవాళ మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, భూదందాలు చేసిన వాళ్ళు, ఇసుక దందాలు చేసిన వాళ్ళు, లిక్కర్ మాఫియాలు జైలు నిండా కూర్చొని ఉన్నారు. మీరు అధికారులు వదలలేదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎక్కడున్నారంటే ఇవాళ జైల్లో ఉండే పరిస్థితికి తెచ్చినటువంటి మీ పార్టీ, మీ పార్టీ నాయకులు మా గురించి మాట్లాడతారా?
వెల్లంపల్లి సీన్ గురించి మాట్లాడుతున్నాను నేను. నువ్వు దేవాదాయ భూముల గురించి మాట్లాడతావా? నువ్వు నూట ఇరవై గుళ్ళు ధ్వంసం చేస్తే నువ్వేం మాట్లాడలేకపోయావే. చివరికి నీ ఇంటి ముందన్న అమ్మవారి గుళ్ళో ఎండి సింహాలు పోతే నువ్వు మాట్లాడలేకపోయావే. చివరికి మరి తిరుపతిలో అన్ని మత ప్రచారం జరుగుతుంటే నువ్వేం మాట్లాడలేకపోయావే. దేవాదాయ భూములు ఆక్రమించుకుంటుంటే నువ్వేం మాట్లాడలేకపోయావే. ఇవాళ దేవాదాయ భూముల గురించి నువ్వు మాట్లాడుతున్నావు. ఇంకా బీజేపీ వాళ్ళు మాట్లాడాలి, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మాట్లాడాలి అని మాట్లాడుతున్నారు మీరు. ఇవాళ ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రే సత్యకుమార్ యాదవ్, బీజేపీ సంబంధించినటువంటి వ్యక్తి. మేము ఎన్డీఏ కూటమిలో ఉన్నాం. బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిపి మేము పాలన చేస్తా ఉన్నాం.